హలో అండి, ఇవాళ వచ్చేసి కొబ్బరి అరిసెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. మనము కొబ్బరి అరిసెలు అంటారు, కొబ్బరి బూరెలు అంటారు, ఒక్కొక్క సైడ్ ఒక్కోలా అంటారండి. మేమైతే కొబ్బరి అరిసెలు అని అంటాము. దీనికి ముందుగా మనము బియ్యము ఒక 2 గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుందండి. బాగా శుభ్రంగా ఒక 2-3 సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నీళ్ళు ఒక గంజి బట్ట ఉంటుంది కదా, గంజి బట్టను కట్టేసుకొని నీళ్ళంతా వంపుకోవాలన్నమాట. మనకి ఒక వాటర్ కూడా, ఒక డ్రాప్ కూడా ఉండకూడదు అనమాట. నెక్స్ట్ ఇలా గిన్నెలో వడగొట్టేసామనుకోండి, ఏమన్నా ఎక్సెస్ వాటర్ ఉంటే అవన్నీ బయటకు వెళ్ళిపోతుంది అనమాట. అంతా అయిపోయిన తర్వాత మనము అది గంజి బట్ట తీసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఎంత మెత్తగా మిక్సీ పట్టుకుంటామంటే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ మనం ఏం చేస్తామంటే జల్లెడ పడతామన్నమాట. బాగా మిక్సీ పట్టేసుకొని మనము బాగా మిక్సీ పట్టుకోవాలి అండి. మిక్సీ పట్టుకున్న తర్వాత కూడా మనం జల్లెడ వేసుకుంటాము. జల్లెడ ఎందుకు వేసుకుంటాము అంటే మనకు ఈ పిండికి ఎంత మెత్తగా ఉంటే రవ్వ అంత మంచిదండి. అందుకే మనము మళ్ళీ ఒక్కొక్కసారి జల్లెడ వేసుకుంటాం అన్నమాట. ఆ జల్లెడ వేసుకున్న తర్వాత మిగిలినది ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ మనము జల్లెడ వేసుకోవాలన్నమాట. అట్లా ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు. చూడండి పిండి ఎంత మెత్తగా వచ్చేసిందో అసలు. దీంట్లోకి మనం ఏం చేస్తామంటే కొబ్బరి ఉంటుంది కదండి, పచ్చి కొబ్బరిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి అండి. మనకు ఎంత బాగా మిక్సీ పట్టుకుంటే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దాన్ని కూడా మనము ఇంతకుముందు బియ్యం ఉంది కదా, ఆ బియ్యం దాంట్లోకి వేసుకొని కలిపి పెట్టుకోవాలండి ఓ పక్కకి. మనం దీనికి వచ్చేసి కలుపుకున్న తర్వాత పేపర్ని క్లోజ్ చేసేయాలండి. ఎందుకంటే ఆరిపోతుందన్నమాట పిండి వచ్చేసి. మనకు బాగా నీట్గా క్లోజ్ చేసేసామనుకో అలానే మెత్తగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ దీనికి మనము బెల్లం వేసుకోవాలి. నేను మీకు చెప్పలేదు కదా ఎంత క్వాంటిటీ అనేది మనం బియ్యం తీసుకున్నాం అనేది. ఆ గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాము. దీనికి వచ్చేసి 1.25 కానీ 1.5 కానీ బెల్లం అయితే సరిపోతుందండి. మస్తు ఎక్కువ అవసరం లేదు, ఇది సరిపోతుందన్నమాట. నీట్గా దంచేసుకొని మనకు ఎంత వీలైతే అంత మెత్తగా. ఇది వచ్చేసి మామూలుగా మెత్త బెల్లం అండి. మనకు ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్ లాగా కనిపిస్తుంది కదా, ఒకటి రవ్వ రవ్వ ఉంటుంది, ఒకటి వచ్చేసి ఇంకోలా ఉంటుంది కదా, ఇదైతే అదనమాట. దీనికి ఇది చాలా బాగా సరిపోతుంది. దంచుకున్న వాటిని మనం ఇట్లా గిన్నెలకు ఆ బియ్యాన్ని మనము గిన్నెలోకి తీసేసుకొని బియ్యం పిండిని దాంట్లోకి ఈ దంచుకున్న బెల్లాన్ని వేసేసుకొని పచ్చి కొబ్బరిని వేసేసుకొని నీట్గా మొత్తం బాగా నీట్గా అందులోకే ఒక 3-4 యాలకులు ఉన్నాయి కదండి, పొట్టు తీసేసి లోపల గింజల్ని బాగా దంచేసుకొని దాంట్లోకే వేసుకోవాలి. కొంతమంది సొంటి ఉంటే సొంటి వేసుకుంటారు, యాలక్కి బాగుంటుంది కాబట్టి ఇలాచి మనం వేసుకుంటాం అన్నమాట. ఇదిగోండి ఇలా అవుతుందన్నమాట. అంతా మిక్స్ చేసేసరికి మనకు దాన్ని మనము ఉండలు ఉండలుగా చేసుకోవాలి. ఇది వచ్చేసి అప్పటికప్పుడు కాకుండా కూడా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని తింటే కూడా చాలా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేది ఇంకా ఎక్కువ టేస్ట్ ఉంటుందన్నమాట. మనము ఏదన్నా కవర్ తీసుకోవాలి. బాల్స్ చేసుకున్న తర్వాత ఈ కవర్ వచ్చేసి మామూలుగా మన ఇంట్లో ఏదైనా ఒకటి ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, లేకపోతే భక్షాల పేపర్ కానీ ఏదైనా ఉన్నా అది తీసుకొని దానికి ఆయిల్ పూసేసుకొని ముద్ద చేసుకున్న ఆ పిండిని నీట్గా అరిసెల పిండిని వేసేసి చిన్నగా ఒత్తుకోవాలి. కొంతమంది ప్రెషర్తో ఒత్తుకుంటారు, కొంతమంది చేతితో ఒత్తుకుంటారు. నేను చేతితో ఒత్తుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మెల్లగా వేయాలండి, లేకపోతే ముఖం పైకి వచ్చి చీట్లుతుంది అనమాట ఆయిల్. నీట్గా టూ సైడ్స్ అనమాట కాల్చుకోవాలి. మనం అరిసె వేసిన తర్వాత ఇట్లా ఉబ్బు పైకి అనేది వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనకు ఉబ్బినట్టు, మనకు I mean లోపల బాగా ఉడికినట్టు మనకు లెక్క అనమాట. చాలా నీట్గా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడం అండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటుందండి. ఇలా బొక్కల గిన్నెలో వేసుకుంటే ఏదైనా ఎక్సెస్ ఆయిల్ అనేది మనకి కిందికి వెళ్ళిపోతుంది అనమాట. నాకైతే ఒక చుక్క ఆయిల్ కూడా పట్టుకోలేదు.